ఒక యవ్వనుడు బాగుపడాలి, ఒక యవ్వనుడు మంచి నడవడిలో నడవాలి, ఈ మత్తు పానీయాలను విడిచిపెట్టాలి. వీటిని విడిచిపెట్టాలి అంటే దానికి కారణం ఏంటట ఆయన చెప్తున్నాడు. వీటన్నిటిని విడిచిపెట్టి ఒక మంచి జీవితాన్ని గడపాలి అని అనుకుంటే దానికి ప్రధానమైన కారణం ఇక్కడ చెప్తున్నాడు. ఏంటదట అది? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకుంటాడు. దేనిని? ప్రవర్తన, జీవితం. అంటే వాక్యాన్ని బట్టి జీవితాన్ని చూసుకుంటారా? అవును, వాక్యాన్ని చూసి ప్రవర్తనను మార్చుకుంటారు. కనుక కావలసింది వాక్యం. ఏమంటే వాక్యం చెప్తానంటే ఎంతమంది వింటారు చెప్పండి? ఈరోజు గ్రామంలో తిరుగుతూ మైకు పట్టుకొని ఈరోజు సెంటర్లో వాక్యం చెప్తామండి రండి, ఏ జీవితాలు పాడైపోతున్నాయో ఆ జీవితాలు నిలబెట్టుకోవడానికి మంచి మాటలు అందిస్తాము రండి అంటే ఎంతమంది వచ్చారు చెప్పండి? ఎంతమంది వచ్చారు అంటే మంచి వినడానికి మనిషి రాడు.